నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలకు ఎన్నో ఆశలతో ఆ రోజు మాకు ఓట్లు వేశారు. మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, ఎక్కడ ఏ విధమైన అలసత్వం వద్దు. ముఖ్యంగా ఆ రోజు ఆ ప్రభుత్వానికి ప్రజలు చరమగీతం పాడారంటే ఎందుకో మనకు తెలుసు. ఎక్కడ చూసినా ఉద్యోగస్తులపై దాడులు, రైతులపై దాడులు, కార్మికులపై, కర్షకులపై ఎక్కడ చూసినా 5 సంవత్సరాల్లో దాడులు జరుగుతూ వచ్చాయి. ఇప్పుడు 2 నెలలు అయింది ప్రభుత్వం ఏర్పాటు చేసి. ఒకసారి పేపర్లు అయితేనే మీడియాలో అయితే చూడండి, క్రైమ్ రేట్ పూర్తిగా తగ్గిపోయింది. ఎందుకంటే అప్పుడు ముఖ్యమంత్రి నుంచి కింద స్థాయి గ్రామ స్థాయి వరకు నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా హింసను ప్రేరేపిస్తూ వచ్చారు. మా ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఫ్రెండ్లీ ప్రభుత్వం. ఈరోజు రైతులకైతే ఉద్యోగస్తులకైతేనే మేము ఫ్రెండ్లీగా ఉన్నాం. ఉద్యోగస్తుల సోదరులకు మేము హామీ ఇస్తున్నాం. మా యొక్క విజయంలో ఉద్యోగస్తుల పాత్ర కూడా చాలా ఉంది రాష్ట్రంలో. అందుకోసం మేము వాళ్ళకు ఒకటే చెప్పాం, మీరు కూడా ప్రజలకు దగ్గర కండి. మేము నాయకులమే కానీ పరిపాలకులమే కానీ మేము డిక్టేటర్షిప్ అయితే మేమేం చేయము. ప్రజలకు ఏవైతే మంచి జరుగుతుందో, ఏ ఏ కార్యక్రమాలు మేము ప్రభుత్వం చేపడుతుందో ఆ కార్యక్రమాలందరికీ ప్రజలకు, రాజకీయ నాయకులకు, ప్రభుత్వానికి మధ్య మీరు వారధులు కాబట్టి మీరు ఈ ప్రభుత్వంలో చిత్తశుద్ధిగా ఏ విధమైన అపోహలు లేకుండా రాష్ట్ర ప్రజలకు సేవలు అందించే విధంగా పనిచేయాలని చెప్పి మరొకసారి సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.